హాయ్ అండి, నమస్తే. Welcome back to Sowji's cookies and blogs. ఈరోజు ఒక మంచి వీడియో అండి. సో అప్పటికప్పుడు చేసేసుకునే కాలిఫ్లవర్ పచ్చడి ఎలా పట్టుకోవాలో ఈజీగా చూపిస్తానండి. సో విత్ ఇన్ ఒక 15 మినిట్స్లో మనం ఈ పచ్చడి అన్నది తయారు చేసేసుకోవచ్చు అనమాట. సో నిలవ పచ్చడి అండి ఇది వచ్చేసరికి. సో మనకి ఎన్ని డేస్ అయినా సరే నిలవ ఉంటుందన్నమాట. సో చాలామందికి కాలిఫ్లవర్ పచ్చడి పట్టిన తర్వాత చేదుగా వస్తుంది. సో అలా రాకుండా కొన్ని కొన్ని టిప్స్తో ఈజీగా అయితే ఈ పచ్చడి అయితే పట్టుకోవచ్చు అనమాట. సో అస్సలు స్కిప్ చేయకుండా వీడియో అయితే ఫుల్గా చూసేయండి. సో ముందుగా నేను కాలీఫ్లవర్ని తీసుకుని దాంట్లో చిన్న చిన్న ముక్కల కింద పీసెస్ కింద డివైడ్ చేసుకుని ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులోకి హాట్ వాటర్ని వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని సో ఫిల్టర్ చేసేసుకున్న తర్వాత అదే కాలీఫ్లవర్స్ని కూల్ వాటర్తో ఫస్ట్ అయితే హాట్ వాటర్తో క్లీన్ చేసాం కదండి, నెక్స్ట్ కూల్ వాటర్తో కూడా అలా ఫిల్టర్ చేసేసుకొని ఒక పొడి క్లాత్ తీసుకుని అందులోకి వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు దానికి ఉన్న తడి మొత్తం కూడా పోయేంత వరకు ఒక 5 మినిట్స్ 5 to 10 minutes వరకు ఎండలో పెట్టుకుంటే దానికి ఉన్న తడి మొత్తం పోతే సరిపోతుంది. లేదు ఎండ లేదు అనుకుంటే ఫ్యాన్ గాలిలో ఆరబెట్టుకోవచ్చు. ఇంకా అవి ఆరబెట్టుకునే లోపు మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 1 స్పూన్ దాకా మెంతులు అలాగే 2 స్పూన్స్ దాకా ఆవాలు కూడా వేసుకుని బాగా వేయించుకుని మంచి స్మెల్ వస్తుంది కదా, అప్పుడు మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారేంత వరకు పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక పావు కేజీ వరకు వేరుశనగ నూనె అయితే వేసుకోవాలండి. సో పచ్చట్లోకి ఏదైనా సరే ఎప్పుడైనా సరే వేరుశనగ నూనె అయితే యూజ్ చేయాలన్నమాట. సో నేను పావు కేజీ వరకు వేరుశనగ నూనె వేసుకున్నానండి. సో అందులో మనం ముందుగా ఆరబెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసేసుకుని జస్ట్ ఎక్కువసేపు వేయించకూడదండి, జస్ట్ దానికి ఉన్న పచ్చి మొత్తం పోతే సరిపోతుంది అనమాట. జస్ట్ ఒక 5 to 10 minutes వరకు వేయించుకుంటే సరిపోతుందండి. బాగా కలర్ చేంజ్ అయిపోవసరం లే, లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అవన్నీ కూడా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఈ పచ్చడికి కావాల్సిన తాలింపునైతే పెట్టేసుకుందామండి. సో అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఇంకా అందులోకి 4-5 ఎండుమిర్చిని కూడా వేసుకుందామండి. సో ఎండుమిర్చి మీ ఇష్టం. సో జస్ట్ తాలింపు కాబట్టి కొంచెం తక్కువగా వేసుకున్నా పర్వాలేదు, ఎక్కువగా వేసుకున్నా పర్వాలేదు. అలాగే మా ఇంటి దగ్గర పెరట్లో ఉన్న కరివేపాకును కూడా తీసుకొచ్చేసి ఆయిల్లో వేసేసి అలాగే కొంచెం కచ్చాపచ్చిగా దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయ రెబ్బలను కూడా వేసేసుకొని కొంచెం లైట్గా వేయించేసుకున్న తర్వాత ఇంగువ ఉంటుంది కదండి, ఇది కంపల్సరీ అనమాట. ఇంకా అలా తాలింపు మొత్తం వేయించేసుకున్న తర్వాత లాస్ట్లో ఇంగువను కూడా వేసేసుకొని దింపేసుకోవడమేనమాట. సో చూసారు కదా, తాలింపు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే తాలింపు మొత్తం కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుని అందులో పచ్చడి అయితే కలుపుతున్నా. లేదు అనుకుంటే అందులోనే కలిపేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. సో మొత్తం కూడా తాలింపు అందులో వేసేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని అందులోకి వేసేసుకొని అలాగే పావు కప్పు వరకు, నాకు అయితే ఒక కప్పు వరకు అయితే కాలీఫ్లవర్ ముక్కలు అయితే వచ్చినాయి కదండి, పావు కప్పు వరకు కారాన్ని యాడ్ చేసుకొని అలాగే 2 స్పూన్ల వరకు సాల్ట్, అలాగే చిటికెడంత పసుపు, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతిపొడిని కూడా అందులోకి వేసేసుకొని ముక్కలన్నిటికీ కూడా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ ఒక క్లిప్ అయితే మిస్ అయిందనమాట. అదేంటంటే చింతపండు గుజ్జుని మనం తాలింపు పెట్టుకున్నాం కదండి, తాలింపు పెట్టుకున్న తర్వాత సో అందులోనే మనం చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలన్నమాట. నేను అది క్లిప్ అయితే మిస్ అయిందండి. సో దాని ప్లేస్లో మనం నిమ్మకాయ రసాన్ని అయినా ఒక్కసారి లైట్గా హీట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. సో చింతపండు అయినా వేసుకోవచ్చు, లేదనుకుంటే నిమ్మకాయ రసం అయినా వేసుకోవచ్చు. మేమైతే నిమ్మకాయ రసం అయితే వేసామన్నమాట. సో చింతపండు ఎందుకు వేయలేదంటే కొంచెం లైట్గా తీపిలా వస్తుందన్నమాట. సో అందుకే ఈసారి మేమైతే నిమ్మకాయ రసం అయితే వేసామన్నమాట. నిమ్మకాయ రసం మర్చిపోవద్దు. సో తాలింపు వేసిన తర్వాత అందులో మరిగించుకొని అప్పుడు వేసుకోవాలన్నమాట, లేదంటే పచ్చడి పాడైపోతుందండి, అది గుర్తుపెట్టుకోండి. సో నిమ్మకాయ రసం వేసుకుంటేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనిపించింది. లాస్ట్ టైం ఎప్పుడో మా అమ్మగారు చేసినప్పుడు చింతపండు గుజ్జు అయితే వేశారనమాట. సో అప్పుడు అంతగా నచ్చలేదు నాకు. సో అందుకే నిమ్మకాయ రసంతో చేసాం ఈసారి. పచ్చడి అయితే అసలు చాలా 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 బాగా వచ్చిందండి. సో టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట, అంత టేస్టీగా ఉంది. సో ఈ క్లైమేట్లో ఇలాంటి పచ్చళ్ళు అప్పటికప్పుడు చేసుకుని తింటే భలే ఉంటుంది కదా. కానీ ఫస్ట్ డే బాగోదండి, సెకండ్ డే అయితే మనకి పచ్చడి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా మీరు ఒకటండి, ఇక్కడ ఫస్ట్ డే చూసారు కదా, అసలు ఆయిల్ ఏమీ లేదనుకుంటున్నారు కదా, బట్ సెకండ్ డే చూస్తే ఆయిల్ మొత్తం కూడా పైకి వచ్చేసింది. ఎందుకు ఆయిల్ ఎలా వస్తుంది, మనం పోయలేదు కదా అనుకుంటాము. బట్ మనం నూనెలో వేయించాం కదండి, అప్పుడు ముక్క మొత్తం కూడా ఆయిల్ పీల్ చేసుకుంటుంది అనమాట. సో అందుకే సెకండ్ డేకి ఆయిల్ మొత్తం కూడా పైకి తేలుతుంది అనమాట. సో చూసారు కదండి, సెకండ్ డేకి పచ్చడి అన్నది చాలా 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 బాగుంటుంది. సో ఈసారి తప్పకుండా మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, అస్సలు అంటే వదిలిపెట్టరు. సో కాలిఫ్లవర్ పచ్చడి చాలామందికి నచ్చదు, బట్ ఈ టైప్లో చేసి చూడండి, నిమ్మకాయ రసం వేసి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు అసలే వెదర్ కూల్ కూల్గా ఉంటుంది కదా, అప్పటికప్పుడు కాలిఫ్లవర్ పచ్చడి చేసుకుని తింటే భలే ఉంటుంది అసలు. నేను అదే అన్నా మా అమ్మగారిని అయితే, అమ్మ వెదర్ కూల్గా ఉంది కదా, పచ్చడి ఏదన్నా ట్రై చేయొచ్చు కదా అంటే కాలిఫ్లవర్ తీసుకురా అయితే పడతా అన్నారు. సో కాలిఫ్లవర్ తీసుకొచ్చేస్తే ఇలా పచ్చడి చేసి పెట్టారనమాట. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి, మర్చిపోవద్దు. ఎలా ఉందో ఒక్క కామెంట్ చేయండి, మీరిచ్చే ఒక్క కామెంట్ వల్ల మేము ఎంతో హ్యాపీ అవుతాము. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల మాకు ఎంతో సపోర్ట్ అవుతుంది. So please do like, share and subscribe. Bye.